హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన కరాచీ హల్వా చేసి చూపిస్తున్నానండి. సింపుల్గా మనము తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఈ కార్న్ఫ్లోర్ని మనము ఒక బౌల్లో వేసుకొని, ఏ కప్పుతో మనం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వేసుకుందాము. ఒక కప్పు వేసుకొని ఈ ఉండలు ఏం లేకోకుండా ఫస్ట్ ఒకసారి కలుపుకుందాము వాటర్లో. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మళ్ళీ తర్వాత ఇంకొక కప్పు వాటర్ వేసుకుందాం. అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము పాకం పట్టుకుందాము. ఒకటి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. చూడండి, 2 కప్పులు షుగర్ తీసుకోవాలి. తీసుకొని ఒక కప్పుకి ముప్పావు కప్పుమైన వాటర్ వేసుకోవాలి. అంటే 2 కప్పులకి 1.5 కప్పుమైన నీళ్ళు వేసుకోవాలి. ఒకటి హాఫ్ కప్పు. ఇప్పుడు మనము ఈ చక్కెరని కరిగించుకోవాలా. పాకం ఏం అవసరం లేదండి. షుగర్ సిరప్ కొంచెం మరిగితే చాలు. ఇది చేయడానికి బాగా నిదానంగా చేసుకోవాలండి, తొందరపడి చేసుకోవద్దు, టైం పడుతుంది. ఓపిగ్గా చేసుకోవాలి. ఈ విధంగా ఊరికే వాటరు మనము చక్కెర పాకం ఉంది కదా, కొంచెం అట్లా ఉడికితే చాలు, ఎక్కువ మనము పాకం పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అలా మరిగేటప్పుడు మనం కార్న్ఫ్లోర్ పెట్టుకున్నాం కదా, నీళ్ళలో వేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనము మంటను సిమ్లో పెట్టుకోవాలి. మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోవద్దు. ఇది సిమ్లో పెట్టుకొని బాగా నిదానంగా మరిగించుకోవాలి, లేకపోతే ఉండలు కడతాయి. ఈ ప్రాసెస్ అంతా నిదానంగా చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇది సిమ్లో పెట్టుకొని మనము కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా రాగానే మనము కొంచెము నిమ్మరసము, అది చక్కెర క్రిస్టలైజ్ కాకోకుండా ఉండేదానికి కొంచెం నిమ్మరసం వేసుకోవాలి.
ఒక టీ స్పూన్ పైన నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకుంటూనే ఉండాలి నాన్ స్టాప్గా. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఇది ఒక కప్పుకి ఒక కప్పు మైన నెయ్యి పడుతుందండి. చూడండి, నేను ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో నెయ్యి తీసుకున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇది కలుపుకుంటూనే ఉండాలి నిదానంగా, సిమ్లో పెట్టుకొని. సిమ్లోనే పెట్టుకున్నానండి నేను. చూడండి, ఇప్పుడు వైట్గా ఉండేది కొంచెం ట్రాన్స్పరెంట్ లేక వస్తుంది. మనం కలుపుకుంటూ ఉంటే నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ఇది బేకరీలలో అందుకు, స్వీట్స్ షాప్లలో అందుకుంటుంది కదా, స్వీట్ బాక్స్లలో కరాచీ హల్వా ఆ కలర్లో ఉండాలి కదా, కలర్ఫుల్గా. ఇప్పుడు నేను కొంచెం food colour, orange food colour వేసుకుంటున్నాను కొంచెము. చూడండి, ఏదో ఒకటి వేసుకుంటేనే గ్రీన్ కానీ ఎల్లో కానీ బాగుంటుంది చూసే కూడా, సేమ్ బయట తెచ్చినేలాగానే వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నేను ఆరెంజ్ కలర్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏదైనా రెడ్ కలర్ ఉన్నా గ్రీన్ ఉన్నా వేసుకోండి. నెయ్యి వేసుకున్నాం మళ్ళీ. ఇది ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ మనకి గమ్ములాగా ఇట్లా సాగినట్టు ఉంటుంది కదా, అట్లుంటేనే బాగుంటుందండి స్వీటు. అట్లా కట్ అయినట్టుంటే గిన బాగుండదు. చూడండి, మనము నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అంతలోపు మనము ఇది ఇంకా రెడీ అయ్యేదానికి టైం దగ్గరకు వచ్చింది. అందుకు నేను ఈ విధంగా ఒక రౌండ్ ప్లేట్ తీసుకున్నానండి. నా దగ్గర స్క్వేర్ టైప్ది లేదు, మీ దగ్గర స్క్వేర్ టైప్ తింటే గిన అది తీసుకోండి, బాగుంటుంది. ఈ చుట్టూ మనం కట్ చేసుకోవాలి. ఇంక నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం నేను యాలకల పొడి వేసుకుంటున్నాను. నేనైతే యాలకల పొడి వేసుకున్నానండి, మీరు ఇష్టం లేకుంటే వేసుకోకుండా ఏం పర్లేదు. ఇదంతా మొత్తం సిమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం ఉంది కదా, నెయ్యి వేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, బాదం జీడిపప్పుల్ని. మీ దగ్గర ఏ ఉంటే వేసుకోండి. ఇంకొంచెం పైన డెకరేట్ చేసుకోవడానికి కొన్ని పెట్టుకున్నాను. ఇవేం నెయ్యిలో వేయించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ అట్లే వేసుకోవచ్చు పచ్చివే. చూడండి ఎట్లా సాగుతూ ఏ విధంగా ఉందో, ఈ విధంగా రావాలి. నేను మిగతాది కూడా ఇక్కడ పెట్టేసుకున్న నెయ్యి అంతా వేసుకుంటున్నాను. మొత్తం ఒక కప్ అంతా వేసుకున్నాను. ఇది మనకు రెడీ అయిందా అని తెలుసుకునేదానికి మనము ఇలా ఒక చేత్తో ఇట్లా తీసుకొని బాల్లాగా రావాలి, కొంచెం గట్టిగా. లేకుంటే ఒక ప్లేట్లో ఇట్లా వేసుకొని అయినా మనము చూడొచ్చు. ఇంకా కొంచెం సేపు ఉండాలి. చూడండి, ఇప్పుడు మనము ఇది రెడీ అయిందని తెలుసుకునేదానికి ఈ విధంగా వేసినప్పుడు కూడా మనకి చూడండి, ఒక మనకి చెలాకి కూడా స్పూన్కి కూడా అసలు అతుక్కోకుండా రావాలి. ఇప్పుడు చూద్దాము ఎలా చూడాలంటే, ఇంకా చూడండి ఈ విధంగా బాల్ లాగా రావాలి రెడీ అయ్యేదానికి. ఇప్పుడు మనము పక్కన మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి పోసుకోవాలి. ఇది చూడండి ఈ విధంగా ఇట్లా చూడండి ఎట్లా సాగుతుందో రావాలి. నెయ్యి కూడా ఈ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. చూడండి దగ్గరికి ఈ విధంగా మనం ముందే తీసుకున్నా కూడా ఇంకా మనకి పీసెస్ లాగా రావు, సాగుతట్టది. ఇంకా రెడీ అయిందండి ఈ విధంగా. నేను ఇప్పుడు దీంతో వేసినప్పుడు కొంచెం ఒక బాల్ లాగా పడుతుంది చూడండి, ఉంటలాగా. అదే చూడండి ఇట్లా ఇట్లా రావాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకొని ప్లేట్లోకి వేసుకుంటున్నా. అసలు దీనికి కొంచెం కూడా కాలే చూడండి. ఇది ఆరడానికి చాలా టైం పడుతుందండి. ఇప్పుడు పైనుంచి మనము కొంచెం గార్నిషింగ్కి జీడిపప్పులు బాదం పప్పులు వేసుకుందాము. ఇది అట్లే ఆరాలండి, ఫ్యాన్ కింద పెట్టుకోకుండా కొంచెం అట్లే వదిలేస్తే టైం పడుతుంది ఆరేదానికి. నేను ఎంత టైం పట్టిందని కూడా మళ్ళీ చూపిస్తాను మీకు. ఇట్లా కొంచెం అట్లా అనుకుంటా.
ఇది పూర్తిగా కూల్ అయ్యేంత వరకు మనము పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము 1 అవర్ పైన అయింది. 1.5 గంట అట్లా ఉన్నిస్తే, అంటే మనం ఫ్యాన్ కింద పెట్టుకోము కాబట్టి అది అలాగే చల్లారాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, జెల్లీలాగా. ఇప్పుడు కట్ చేసుకుందాం మనము. ఇది చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలా. మీకు మామూలుగా స్క్వేర్ టైప్లోనే. టైం మాత్రం ఎక్కువసేపు మీరు బాగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకోకుండా మామూలుగా నార్మల్గానే చల్లారుకోవాలి. చల్లారేంత వరకు ఉండించుకోవాలి. బాగా 1.5-2 గంటలు అట్లా పెట్టుకున్నామంటే పూర్తిగా చల్లారుతుంది. చూడండి, రెడీ అయింది. జెల్లీ లాగా ఎంత బాగా వచ్చిందో. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. 2 అవర్స్ పడుతుందండి మొత్తము చల్లారి మనం చేసి అంత చేసేసరికి. 1.5 గంట దాకా పట్టిందండి ఆరేదానికి. నాకు బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.